యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. దినమంతా నా ప్రభు మీకు తోడై ఉండి మిమ్మల్ని ఆశీర్వదించి దీవించి కాపాడునుగాక. పరిశుద్ధ గ్రంథములో నుండి యెహోషువ గ్రంథం మూడవ అధ్యాయం పదకొండవ వాక్యాన్ని నేను చదువుతూ ఉన్నాను. ఈ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ తెరచి చూడండి. జీవము గల దేవుడు మీ మధ్య నున్నాడనియు. నాయకుడైన యెహోషువ ప్రజలందరితో ఒక శ్రేష్టమైన మాట చెప్తున్నారు. దేవుని పేరు పెట్టబడిన ప్రజలు వాగ్దాన దేశంలోనికి బయలుదేరి వస్తున్నారు. ఆటంకాలు, ఆటుపోట్లు అన్నీ దాటుకుంటూ దాటుకుంటూ వచ్చారండి. ఒక శ్రమ దాటాము అనుకున్న లోపు మరొక శ్రమ వారి ఎదుట నిలబడి వాళ్ళను పలకరిస్తుంది. ఈ పరిస్థితిని చూచిన ప్రజలందరూ కలవరపడిపోయారు, కన్నీరు కారుస్తున్నారు. ఏంటా వాగ్దానం చేయబడిన దేశంలోకి వెళుతున్నాం అనే మాట మనం చెప్పుకుంటున్నాం, కానీ శ్రమ వెమ్మటి శ్రమ మనకు కలుగుతుందేంటి? ఈ శ్రమ దాటిన మరుక్షణమే ఇంకొక శ్రమ మన ముంగిట నిలబడి మనం పలకరిస్తుందేంటి? మనం వెళ్ళగలుగుతామా? మనం నిలబడగలుగుతామా? మనము చూడగలుగుతామా అనే సందేహాల మధ్యలో దేవుని ప్రజలు నిలిచిపోయారండి. ఆ పరిస్థితిని చూచిన ఈ నాయకుడు వారి యొద్దకు వెళ్ళి వారితో ఒక శ్రేష్టమైన మాట చెప్తున్నారు. చూడండి, మనం శ్రమను దాటుకున్నాం. ఆ శ్రమను దాటుకునేటప్పుడు మన దేవుడు మనతో కూడా నిలిచి అద్భుతం చేశారు కదా. మన దేవుడు మనతో నిలిచి ఆశ్చర్యమైన కార్యం జరిగించారు కదా. ప్రారంభించిన ఆనాటి నుండి ఈనాటి వరకు ఎన్ని ఆటుపోట్లు మనం దాటుకొని రాలేదు. ఈ ఆటుపోట్లన్నిటి మీద మనం జయము చూస్తూ వస్తున్నాము అంటే దేవుడు మనతో ఉన్నాడు కదా. దేవుడు మనతో ఉండకపోతే మనం ఇవి చూడలేము కదా. అందుకని మీరు ఏం కంగారు పడవలసిన అక్కర్లేదు. నా మాట వినండి. ఇదిగో, ఈ శ్రమను మనం దాటబోతున్నాం. ఈ శ్రమను దాటి మనం వాగ్దాన భూమిని స్వాధీనపరుచుకోబోతూ ఉన్నాం. ఈ శ్రమ దాటిన తర్వాత ఏ శ్రమ మనకు అడ్డుగా నిలబడినా శ్రమలన్నింటిని ఆయన తీసివేస్తాడు. మీరు కంగారు పడకుండా ధైర్యముగా ఉండండి అంటూ ఈ మాట వారితో చెప్తున్నారు. ఈ నాయకుడు ఎందుకు కంగారు పడవద్దు అని చెప్తున్నారు అంటే, వాక్యంలో చక్కని మాట రాయబడింది, జీవము కలిగిన దేవుడు మనతో కూడా ఉన్నారు. ఏ ప్రజలతో చెప్తున్నాడు నాయకుడు? కలవర పడుతున్న ప్రజలతో, కృంగిపోయిన ప్రజలతో, దీని మీద మనము జయని చూస్తాము అనే నమ్మకము లేని ప్రజలతో నాయకుడు చేరి ఒకే మాట అంటున్నాడు, జీవము కలిగిన దేవుడు మనతో కూడా ఉన్నాడు గనక ఈ శ్రమను మనం దాటుకొని వెళ్ళగలుగుతాం, గనుక మీరు ఏం అధైర్యపడకండి అని ధైర్యముతో కూడిన మాట ఎప్పుడైతే చెప్పారో ఆ ప్రజల హృదయంలో ఒక ఆనందం కలిగిందండి. నిజమే కదా, ఇప్పటి వరకు దేవుడు మనతో నిలిచి శ్రమను తీసివేశారు, ఇప్పటి వరకు ప్రభు మనతో నిలిచి అద్భుతం జరిగించారు, మరి ఎందుకు ఇక మీద కూడా ఎందుకు మనతో ఉండడు? ఆయన మనతో ఉండి ఈ అద్భుతం చేస్తారు అనే ఆనందముతో వారు బయలుదేరి వెళ్ళారండి. ఆ శ్రమను దాటుకొని వెళ్ళగలిగారు. ఎందుకంటే జీవము కలిగిన దేవుడు అక్కడ ఉన్నాడు, జీవాధిపతి అయిన దేవుడు అక్కడ ఉన్నారు. అంటే ఒక వ్యక్తి శ్రమను దాటుకోవాలి అంటే, ఒక వ్యక్తి శ్రమ తర్వాత శ్రమను దాటుకుంటూ జయాన్ని చూడాలి అంటే, జరుగుతున్న శ్రమలన్నిటి మీద జయానికి నాంది పలకాలి అంటే వాక్యం అంటుంది, వారి మధ్య ఎవరుండాలి? దేవుడు కాదు, జీవము కలిగిన దేవుడు. దేవుళ్ళు చాలామంది ఉండొచ్చండి, దేవుళ్ళు అని పిలువబడుతున్న వారు చాలామంది ప్రపంచంలో మనకు కంటికి కనబడవచ్చు. కానీ దేవుళ్ళల్లో జీవము కలిగిన దేవుడు ఎవరు? జీవము కలిగిన దేవుడే శ్రమను దాటేటట్లుగా చేయగలుగుతాడు. అందుకని వీరితో ఎవరున్నారంటే జీవము కలిగిన దేవుడు. ఒక సేవకుడిగా నేను మీతో చెప్పాలనుకున్న మాట ఏంటంటే, గడిచిన దినాలు ఎందుకు శ్రమను నువ్వు దాటుకొని రాలేకపోతున్నావు? శ్రమ వెంబడి శ్రమ కలుగుతుంది, ఆ శ్రమను చూచి సతికిలబడిపోతున్నావు కదా. ఈ శ్రమ మీద నీకు జయము కలగక, ఈ శ్రమ మీద నీకు అపజయం కలుగుతూ, శ్రమ నిన్ను వంగదీస్తుంటే, శ్రమ కన్నీరు కార్చేటట్లుగా చేస్తుంటే, శ్రమ ఆపదల మధ్యలోనికి నిన్ను తీసుకుని వెళుతుంటే, దానిని చూచి కలవరపడుతూ ఇక నేను ఏమి చెయ్యలేను అని నిస్సహాయస్థితిలో పడిపోతూ వచ్చావు కదా. ఎందుకని కారణం అంటే నీ మధ్య జీవము కలిగిన దేవుడు లేడు. నీ మధ్య జీవము కలిగిన దేవుడు కానీ ఉండింటే నీకు కలుగుతున్న ప్రతి శ్రమ మీద నీకేం కలుగుతుంది? జయం కలుగుతుంది. ఒక సేవకుడిగా చెప్పనా, ఇప్పటి వరకు నీ బ్రతుకుల్లో అపజయం చూస్తూ, ఇప్పటి వరకు శ్రమను దాటుకోలేక, ఇప్పటి వరకు శ్రమ మీద నీవు జయము చూడలేక, ఇప్పటి వరకు ఆ శ్రమ నీ ముంగిట నిలబడి నిన్ను వంగదీస్తున్నప్పటికీ నువ్వు ఏం చేయాలో అర్థం కాక కుప్పగా కోల్చబడుతూ జీవితపు మనుగడ వీడ్చుకుంటూ వస్తున్నావు కదా. సేవకుడిగా చెప్తున్నానండి, ఈ దినము నుండి, ఈ క్షణము నుండి నా దేవుడు నీ మధ్య ఉండగలిగితే, నా దేవుడు నీ మధ్య నిలిచి ఉండగలిగితే నీ శ్రమలన్నిటికీ ముగింపు కలగబోతూ ఉంది. మరి ఆయన నీ మధ్యకు రావాలంటే నువ్వేం చేయాలి? ఆయన నీ మధ్యలో నిలిచి అద్భుతం చేయాలంటే ఏం చేయాలి? ఆయన నీ మధ్య నిలిచి నవనూతనమైన కార్యాలు జరిగించాలంటే ఏం చేయాలి? ఆయన నీ మధ్యలో నిలిచి నీకు కలుగుతున్న శ్రమలలో నుంచి విడుదల నీకు కలగచేయాలంటే ఏం చేయాలి? ఏం చేయాలో తెలుసా? నిన్ను నీవు పరిశుద్ధపరుచుకోవాలి, నిన్ను నీవు పవిత్రపరుచుకోవాలి. ఎందుకంటే నేను ప్రకటించే దేవుడు ఎవరు అంటే అపవిత్రమైన వాడు కాదు. నేను ప్రకటించే దేవుడు ఎవరు అంటే పరిశుద్ధతలో మహనీయుడు, పరిశుద్ధతకు నాంది పలకగలిగిన వాడు. ప్రపంచములో ఆయనకు కలిగిన పరిశుద్ధ ప్రపంచం ఎవరికి లేదు. ఆయన మూలంగానే ప్రపంచానికి పరిశుద్ధత కలుగుతుంది. అందుకే వాక్యం చెప్తుంది కదా, నేను పరిశుద్ధుడై ఉండినట్లుగా మీరును పరిశుద్ధులై ఉండండి. అంటే దేవుడు ఎవరు? పరిశుద్ధత కలిగిన వాడు. దేవుడు ఎవరు? పరిశుద్ధతకు నాంది పలకగలిగిన వాడు, పరిశుద్ధతను స్థాపించగలిగిన వాడు. ఆయన అంటాడు కదా, నాలో పాపమున్నదని మీలో ఎవరైనా నిరూపించగలరా? అంటే ఆయన పాపము లేని పరిశుద్ధుడు. చూపులో కానీ, మాటలో కానీ, నడకలో కానీ, పడకలో కానీ, వస్త్రధారణలో కానీ, ఒక్క మాటలో చెప్పాలంటే అరికాలు మొదలుకొని నడినెత్తు వరకు అన్ను అణువున ప్రతి పరమాణువున మనం భూతద్దం పెట్టి వెతికినా నేను ప్రకటించే యేసు క్రీస్తులో ఏ పాపము కంటికి కనపడదండి. అంతటి పరిశుద్ధుడు. ప్రపంచానికి సవాలు చేశాడు, ప్రపంచముతోనే సవాలు చేసి మాట్లాడాడు. నాలో పాపమున్నదని మీరు ఎవడైనా చెప్పగలడా? ప్రపంచం యేసు ఎదుట మౌనమైపోయింది. పాపము లేని పరిశుద్ధుడు కనుక ప్రపంచం నోటి మీద వేలేసుకుందండి. ఇప్పుడు ఆ దేవుడు నీతో రావాలి అంటే, ఆ దేవుడు నీతో నివసించాలంటే నువ్వు ఎలా మారాలి? పరిశుద్ధత కలిగిన వ్యక్తిగా మారాలి, పవిత్రమైన వ్యక్తిగా నువ్వు మారాలి. పరిశుద్ధమైన వ్యక్తిగా నువ్వు మారితే నా ప్రభువైన యేసుక్రీస్తు నీ మధ్య నివాసం చేస్తాడు. నీ మధ్య నివాసం చేసి నీకు కలుగుతున్న ప్రతి శ్రమలో నుండి ఆయన నిన్ను తప్పించి శ్రమలన్నిటి మీద ఏం కలగ చేస్తాడు? నీకు జయాన్ని కలగ చేస్తాడు. ఓ సేవకుడికి మనసారా కోరుకుంటున్నానండి, ఏ పాపములో నిలిచిపోయావు, ఏ పాపములో నిలిచిపోయి ఏ కష్టమును అనుభవిస్తున్నావు గనుక ఈరోజు ఈ మాటలు వింటున్న నీవు క్రీస్తు రక్తంతో కడగబడి, క్రీస్తు రక్తంతో పరిశుద్ధపరచబడి పవిత్రమైన వ్యక్తిగా నువ్వు మారాలని నిర్ణయం తీసుకొని ఆయన దగ్గరికి నువ్వు రాగలిగితే నిశ్చయముగా ఆయన నీతో నివాసం చేయుటకు ఆయన దిగి రాబోతూ ఉన్నాడు. ఆయన నీతో నివాసము చేసి, ఆయన నీతో నిలిచి నీలో ఉన్న అపవిత్రతను తీసివేసి ఆయన నీ పట్ల అద్భుతమైన కార్యం జరిగిస్తాడు. ఓ సేవకుడు కోరుకుంటున్నానండి, ఈ దినము నుండి నీవు దేవుని వైపు తిరగగలిగితే, ఈ దినము నుండి నీవు దేవుని మీద ఆధారపడి నీవు ఆయనను పిలవగలిగితే, నిన్ను నీవు పరిశుద్ధపరుచుకొని, నిన్ను నీవు పవిత్రపరుచుకొని పరిశుద్ధుడైన దేవుని నువ్వు ఆహ్వానించగలిగితే నిశ్చయముగా వాక్యం చెప్తుందండి, నేను మీతో నివసించి, నేను మీలో నివసించి మీకు కలిగిన శ్రమలన్నిటినీ నిన్ను నీవు పరిశుద్ధపరుచుకొని యేసయ్యను ఆహ్వానించగలిగితే యేసుక్రీస్తు నీతో నిలిచి నిన్ను వెంటాడుతున్న ఏ శ్రమైనా, నీవు దాటలేని ఏ శ్రమైనా, నీ ముంగిటి నిలబడి కలవర పెడుతున్న ఏ శ్రమైనా నా దేవుడు వాటన్నిటి మీద నీకు జయమును కలగ చేయబోతూ ఉన్నారు. శ్రమల మధ్యలో నా ప్రభు నీ మధ్య నిలిచి ఉండబోతూ ఉన్నారు. నీ శ్రమల మధ్య ఆయన నీతో కూడా నిలిచి నీతో కూడా ఉండి నీ శ్రమలన్నిటికీ ముగింపు కలగ చేయబోతున్నాడండి. అందుకని నీవు నీ శ్రమల మధ్యలో నీ మధ్యలోనికి నీవు ఆహ్వానించగలిగితే నిశ్చయముగా ఆయన నీ మధ్యలో నిలిచి ఒక అద్భుతమైన కార్యమును జరిగించబోతూ ఉన్నారు. అందుకే వాక్యంలో రాయబడింది, జీవము కలిగిన దేవుడు మీ మధ్య ఉన్నారు. అంటే పరిశుద్ధతకు నాంది పలకగలిగిన దేవుడు మీ మధ్య ఉన్నాడు కనుక ఈ శ్రమలన్నింటినీ దేవుడు దాటేటట్లుగా చేయగలుగుతాడు. ఓ సేవకుడిగా నేను కూడా కోరుకొని ఈ మాటలు ముగిస్తున్నానండి. నీ శ్రమ తొలగిపోవాలి అంటే, నీ వేదన తొలగిపోవాలంటే, నీ బాధకు ముగింపు కలగాలంటే, నీకు ఆరోగ్యము కలగాలంటే, నీకు క్షేమము కలగాలంటే నా ప్రభు అయిన యేసుక్రీస్తు నీ మధ్య ఉండగలిగితే అద్భుతాన్ని నువ్వు చూడబోతూ ఉన్నావు. వీటన్నిటికీ ముగింపు కలగబోతుంది. అందుకని నా ప్రభును నీ మధ్యలోనికి నువ్వు ఆహ్వానించి చూడు. ఈ దినము నుండే నీవు అద్భుతాన్ని చూడబోతూ ఉన్నావు. జీవము కలిగిన దేవుడు నీ మధ్య నిలిచి నీ శ్రమలను తీసివేయునుగాక. జీవము కలిగిన దేవుడు నీ మధ్య నిలిచి నీ పట్ల నవనూతనమైన కార్యం జరిగించునుగాక. ఇప్పటి వరకు దాటలేను అనుకున్న ఆ శ్రమను నీవు దాటేటట్లుగా, నీకు విజయము కలగచేయునట్లుగా నా దేవుడు మీతో కూడా ఉండునుగాక. ఈరోజు విశ్వసించి ప్రార్థన చేసుకోండి. జీవము కలిగిన దేవుడు మీతో కూడా ఉండబోతూ ఉన్నాడు. ఉన్న దేవుడు మీ పట్ల అద్భుతం చేయబోతూ ఉన్నారు. కనుక విశ్వసించి, అయ్యా నీవు నా మధ్యలో నిలిచి నా కుటుంబాన్ని కట్టు, నా కుటుంబపు మధ్యలో నిలిచి నన్ను ఆశీర్వదించవా, నన్ను దీవెనకరంగా మార్చవా, నా కుటుంబానికి నెమ్మదిని, సమాధానాన్ని, సంతోషాన్ని కలగచేయవా అని కోరుకోనండి. నా ప్రభు అయిన యేసుక్రీస్తు తప్పక మిమ్మల్ని విడిచిపెట్టకుండా, మీకు దూరం కాకుండా ఆయన మీ మధ్యలో నివాసం చేయబోతూ ఉన్నాడు. ఆయన మీ మధ్యలో నిలిచి మీ పట్ల నవనూతనమైన కార్యాలు జరిగించబోతూ ఉన్నారు. గనక మీ మధ్యలోనికి వచ్చినట్లుగా మిమ్మల్ని మీరు పరిశుద్ధపరుచుకొని నా ప్రభువును ఆహ్వానించండి. తప్పక ఆయన మీ మధ్యలో ఉండి అద్భుతం జరిగించబోతూ ఉన్నారు. మీరు ప్రార్థన చేసుకోండి. నేను కూడా మీ కొరకు వచ్చిన ప్రార్థన చేయబోతున్నాను. ఆశ్చర్యకరుడా, మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. మీరెంతైనా సర్వశక్తి కలిగిన దేవుడవు.
నాయనా, మరొక దినములో కూడా మీరు మమ్మల్ని సజీవుల మధ్య నిలబెట్టి మిమ్మల్ని స్తుతించున్నట్లుగా మీరు సహాయం చేశారు. అందును బట్టి మీకు స్తోత్రము తండ్రి. జీవము కలిగిన దేవుడు మీ మధ్య ఉన్నాడు అని మీ లేఖనాలు సెలవిచ్చినట్లుగా నాయన, మీరు మా మధ్యలో ఉండి మా శ్రమలన్నింటినీ తీసివేయాలంటే మమ్మల్ని మేము పరిశుద్ధపరుచుకొని మిమ్మల్ని ఆహ్వానించగలిగితే మీరు మా మధ్యలోకి వచ్చి అద్భుతం చేస్తారని మీరు మాట ఇచ్చినట్లుగా ఎందరైతే నిర్ణయం తీసుకున్నారో ప్రతి ఒక్కరి పట్ల మీ కార్యాలు జరిగించి మీరు వారి మధ్యలో నిలిచి అద్భుతాలు కలగచేసి శ్రమలన్నింటిని కొట్టివేసి సాక్షిగా నిలుపుకోమని యేసు నామములు అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. దినమంతా నా ప్రభు మీ మధ్యలో నిలిచి మీ పట్ల అద్భుతమైన కార్యాలు, ఆశ్చర్యమైన కార్యాలు జరిగించునుగాక.